అందరికీ శుభోదయం. ఈ వీడియో వచ్చేసి తిరుమల కొండపైన తీసిన వీడియో అండి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి కొండపైకి అయితే వచ్చేసాము. మేము ఇప్పటికి తిరుపతి అయితే 3 టైమ్స్ వచ్చామండి. ఎప్పుడు వచ్చినా కూడా వర్షం పడుతుంది. ఎండాకాలంలో అయినా వెదర్ చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పొద్దున్న టిఫిన్ చేస్తున్నాం.
ఇదైతే కొండపైన మాధవ నిలయం ఉంటుంది కదండి, మాధవ నిలయానికి పక్కనే అన్నమాట. ఇప్పుడు మీకైతే ఒక ఉడత చూపిస్తానండి. అదైతే ఎంత సౌండ్ చేస్తుందో దాని వాయిస్ కూడా వినిపిస్తాను చూడండి. చూసారా అండి ఎంత బాగుందో కదా. ఇక్కడైతే మా మమ్మీ టీ తాగుతుంది. ఈ అక్కదైతే అనంతపూరే అంట అండి.
టీ అయితే చాలా అద్భుతంగా ఉందండి. మీరు కూడా తిరుపతి వస్తే మాధవ నిలయం పక్కన ఉంటుంది ఈ అక్క టీ షాప్. ఖచ్చితంగా టీ తాగండి, చాలా బాగుందండి. అల్లం వేసి పెట్టింది టీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. కొంచెం కొంచెంగా వర్షం పడుతుంటే ఆ వర్షంలో తడుచుకుంటూ ఆ చల్లటి వెదర్లో వేడి వేడి టీ తాగుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. మా మమ్మీ టీ తాగిన తర్వాత మా డాడీని కూడా పిలుచుకొని వచ్చిందండి, టీ తాగుతూ రండి ఇక్కడ అని. టీ చాలా బాగుందని చెప్పి మా మమ్మీ 2 సార్లు అయితే టీ తాగేసిందండి. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్లో వరాహస్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. మేమైతే నడుచుకుంటూ వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ 1.5 కిలోమీటర్.
అక్కడైతే కొన్ని షాప్స్ ఉంటే అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసి అలానే నడుచుకుంటూ వెళ్ళామండి వరాహస్వామి టెంపుల్కి.
2 చైన్లు అలాగే గాజులు అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. దిగిన తర్వాత మెల్లిగా వరాహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అదే బస్సులో వెళ్ళింటే మాత్రం ఇవన్నీ చూసేది మేమైతే మిస్ అయ్యే వాళ్ళము. అలాగే ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే ఫొటోస్ కోసం వెళ్ళారు అని మాత్రం అనుకోకండి. ఫస్ట్ అయితే దండం పెట్టుకొని దాని తర్వాతే ఫొటోస్ అయితే దిగామండి.
మేమైతే ధర్మవరం వచ్చినప్పటి నుంచి 3 టైమ్స్ అయితే వచ్చామండి తిరుపతికి. మేమైతే వెంగమాంబ అన్న ప్రసాదంలో అయితే భోజనం చేసుకొని వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్ళాము.
శ్రీ వరాహస్వామి ఆలయం భూ వరాహస్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా తిరుపతిలోని తిరుపతి కొండ పట్టణంలో ఉన్న వరాహదేవునికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం.
తిరుమలలో వెంకటేశ్వర స్వామి కంటే ముందు వరాహస్వామిని ఎందుకు దర్శించుకోవాలి? తిరుమలకెళ్ళిన ప్రతి భక్తుడు వెంకటేశ్వర స్వామి కంటే ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకోవడం చూస్తూనే ఉంటాం. అలాగే మనం తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా అలానే చేస్తూ ఉంటాం. కానీ దానికి గల కారణం తెలీదు. మనకే కాదు, మనలో చాలామందికి కూడా ఈ విషయం తెలీదు. సుమారు 5000 సంవత్సరాల క్రితం వెంకటేశ్వర స్వామి వెలిసారు తిరుమలలో. అప్పటి వరకు తిరుమల శిఖరం వరాహస్వామికి సొంతం. ప్రపంచంలో ఎక్కడా కనివిని ఎరగని ప్రాముఖ్యతను సంపాదించుకున్న క్షేత్రం తిరుమల కొండ.
ప్రపంచంలో ఎక్కడ దర్శించుకోలేనంత మంది, వేలాది లక్షలాది మంది తిరుమలను దర్శించుకుంటుంటారు.
తిరుమల పుణ్యక్షేత్రం అంటే శ్రీ మహావిష్ణువు నివాసమున్న వైకుంఠము. మహావిష్ణువు ఇక్కడ
ఆనంద నిలయం అనే తన బంగారు మేడలు ఏడుకొండలవాడని, తిరుమలేశుడని, శ్రీనివాసుడని, శ్రీ వెంకటేశుడని, గోవిందుడని, బాలాజని ఒక్కో భక్తుడికి ఒక్కొక్క పేరుతో దర్శనమిస్తున్నాడు.
కలియుగ ప్రత్యక్ష దైవమని చెప్పొచ్చు. కొలుచుకున్న వారికి కొంగు బంగారమయ్యను. తిరుమల యాత్రలో మొదటిగా వరాహస్వామిని దర్శించుకోకపోతే యాత్ర ఫలితం దక్కదు అని చెప్తూ ఉంటారు. వెంగమాంబ అన్న సత్రానికి ఎదురుగా వరాహస్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. అక్కడ పుష్కరిణి కూడా ఉంటుంది. ముందుగా వరాహస్వామిని దర్శించుకోవాలి. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి ఇచ్చిన మాట అండి. అదేవిధంగా ఈ విధంగా కార్యక్రమాలు జరగాలని ఒక రాగి రేకుపై నోటైతే రాయడం జరిగిందండి. అదేవిధంగా వరాహస్వామికి తొలి దర్శనం, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేటట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నోట్ రాసినట్లు పురాణాలు చెప్తుంటాయి. నేటికి ఈ రాగి రేకు ఇప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుందండి. మాకైతే త్వరగానే అయిపోయిందండి వరాహస్వామి దర్శనం. వరాహస్వామి దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. మేము వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే 4 o'clock వెళ్ళాము. మాకు దర్శనం అయితే 10 గంటలకు అయిపోయిందండి. మేమైతే కంపార్ట్మెంట్లో 2 అవర్స్ అయితే వెయిట్ చేసామండి. అక్కడే చాలా టైం పట్టిందండి. దర్శనం అయిపోయి బయటికి వచ్చేసి అక్కడ ప్రసాదం తీసుకొని, తిరుపతి లడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి.
అలా నాకు చాలా చాలా ఇష్టం అండి తిరుపతి ప్రసాదం అంటే. ఆ ప్రసాదం తీసుకొని ఆ రోజు ఏకాదశి అయినందువల్ల అక్కడ దీపాలు అయితే వెలిగించారండి. అదేవిధంగా మేము కూడా ఏకాదశి దీపం అయితే వెలిగించాము. టెంకాయ కొట్టి మొక్కేసి ఆ టైం అయితే 12 అయ్యిందండి. తినేసి లాకర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. టైం కానీ టైం కదండి, అసలు తినాలనిపించలేదు, కానీ ఒక సైడ్ ఆకలేస్తుంది. కొండపైన ఉంటే టైమే తెలియదు అసలు. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఇదైతే దర్శనం లైన్లో కొంచెం వీడియో అయితే తీశాను. మా మమ్మీ ఏకాదశి దీపం వెలిగించింది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్.